ప్రపంచమంతా విస్తుపోయే అవినీతి. ఇటువంటి అవినీతి బహుశా ఈ ప్రపంచ చరిత్రలో లిక్కర్ విషయంలో ఇదే మొదటిసారి చూస్తుంటున్నాం. ప్రభుత్వంలో వచ్చిన ప్రభుత్వాధినేతే సొంతంగా డిస్టిలరీలు పెట్టడం, సొంత బ్రాండ్లు తయారు చేయడం, తద్వారా అవినీతి సొమ్ము చేసుకోవడం, ఎక్కడ పారదర్శకత లేకుండా చేసిన దాన్ని ప్రపంచం చూసింది. వేల కోట్ల అవినీతి దీంట్లో జరిగింది. అయితే అన్నిటికన్నా బాధాకర విషయం ఏంటంటే, ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా మేము చేస్తున్న సమీక్షల్లో అనేక మంది ఇవాళ ఈ మద్యపానం కారణంగా గత ఐదు సంవత్సరాల్లో మద్యపానం కారణంగా ఈ కిడ్నీ సంబంధిత, కాలేయ సంబంధిత వ్యాధులు బారిన పడ్డారు. ఉదాహరణకి గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరాల కొత్తగా నలభై తొమ్మిది వేల కేసులు ఈ లివర్ కేసులు వస్తే, ఇది కిడ్నీ కేసులు వస్తే, ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో కొత్తగా వచ్చిన కేసులు తొంభై ఒక్క వేలకు పోయాయి, తొంభై ఒక్క వేలకు పెరిగాయి. అదేవిధంగా కాలేయం కూడా విపరీతంగా కేసులు పెరిగాయి, కిడ్నీ లివర్ కేసులు పెరిగాయి. మరీ ముఖ్యంగా న్యూరలాజికల్ సమస్యలు చాలా ఎక్కువ పెరుగుతుంది. గ్రామాల్లో పోతుంటే కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి కారణం అంటే ఈ మద్యం తాగడం వల్ల న్యూరలాజికల్ వ్యాధులు బారిన కూడా పడ్డారు. పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో మూడు వందల ఎనభై కొత్త కేసులు మాత్రమే ఉంటే ఈ రెండు ఇరవై నాలుగో సంవత్సరానికి వచ్చేసరికి అది కాస్త ఏడు వేల ఎనిమిది వందలకు పోయింది. అంటే వాళ్ళు ధనార్జన కోసం ఎటువంటి నాణ్యత లేని మద్యం సరఫరా చేయడం వల్ల లక్షల మంది ప్రాణాలతో చెలగాటమాడారు. ఇవాళ అది ఎంత ఆర్థిక భారం రాష్ట్రం మీద పడుతుంది, ప్రజలు కుటుంబాలు చితికిపోతున్నాయి, ప్రజలు చనిపోతున్నారు. ఇవాళ అంత పెద్ద ఎత్తున ఆర్థిక భారం పడుతుంది. కాబట్టి ఇది క్షమించరాని నేరం. దీంట్లో నిజానిజాలు బయటికి రావాలా, బాధ్యులైన వారిని కఠినాతి కఠినంగా చట్టంకి లోబడి శిక్షించాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి అరాచకాలకు పాల్పడని లేని విధంగా శిక్షించాలా. దీంట్లో రావాల్సిన ఎవరు మొత్తం ఎవరు దీని వెనుకున్నారు, ఈ కుట్రలు మొత్తం భాగమైంది, అంతిమ లబ్ధి ఎవరికి చెందింది, అది ఎక్కడి ఎక్కడ మొదలైంది, ఎక్కడ చేరింది, ఏ డిస్టిలరీ నుంచి ఏ ప్యాలెస్ దాకా చేరిందన్న విషయం బయటికి రావాల్సి ఉంది. ప్రతి ఒక్కరు బయటికి రావాల్సి ఉంది. ఈ విషయంలో నరేంద్ర మోడీ గారు కేవలం మూడు వందల ఎనభై మెడికల్ కాలేజీలు ఈ దేశంలో ఉంటే గత పది సంవత్సరాలు ఏడు వందల డెబ్బై ఒక్క కాలేజీలకు వెళ్ళాయి. ఎందుకంటే వెయ్యి మందికి ప్రజలకి వెయ్యి మందికి కానీ ఒక డాక్టర్ ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో విస్మరించారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చే ప్రయత్నం చేయడమే కాకుండా ఇవాళ ఈ ఐదు రాబోయే ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల కాలేజీలు మెడికల్ సీట్లను కూడా పీజీ సీట్లను కూడా తీసుకోవడం జరిగింది. గతంలో అది కేవలం యాభై ఎనిమిది వేలు ఉంటే ఇవాళ లక్ష పన్నెండు నలభై ఆరు వేల మెడికల్ సీట్లు ఉన్నాయి. పీజీ సీట్లు కూడా ముప్పై రెండు వేల నుంచి ఇవాళ డెబ్బై ఐదు వేలకు పెరిగాయి. కాబట్టి పెరుగుతూ ఉన్నాయి. మనకు అవసరాలకు అనుగుణంగా పెరిగే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, దానికి రాష్ట్రాలు కూడా వస్తున్నాయి. మన కాలేజీలు మన రాష్ట్రంలో కూడా కొత్తగా ఇప్పుడు పీపీపీ మోడ్లో పది మెడికల్ కాలేజీలను తీసుకొస్తున్నాం.